నమస్తే, ఆదిత్య ఫోకస్ న్యూస్కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా తాడిమర్రి మండల కేంద్రంలో ట్రాక్టర్ల లీజు పేరుతో ఘరానా మోసం. రైతులను మోసం చేసి యాభై ఏడు ట్రాక్టర్లను లీజు పేరుతో తీసుకెళ్లి అమ్మేసుకున్న మోసగాళ్లు. రైతుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన తాడిమర్రి పోలీసులు. ఈ కేసులో నిందితులు రవికుమార్, భయ్యారెడ్డి, హాజీపీరా అనే ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసి ట్రాక్టర్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి సత్యసాయి జిల్లా ఎస్పీ మాధవరెడ్డి, ధర్మవరం డిఎస్పి శ్రీనివాసులు ఈరోజు తాడిమర్రి పోలీస్ స్టేషన్ వద్ద విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం తాడిమర్రి గ్రామానికి చెందిన దేవర రామ్మోహన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేయగా నిందితులు రైతుల వద్ద నెలకు ఇరవై ఐదు వేల రూపాయలు బాడుగ ఇస్తామని చెప్పి ట్రాక్టర్లను తీసుకొని వేరే వ్యక్తులకు విక్రయించి సొమ్ము చేసుకున్నట్లు తెలిసింది అన్నారు. పులివెందులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల ట్రాక్టర్లను విక్రయించిన విషయం తెలుసుకొని తాడిమర్రి పోలీసులు ట్రాక్టర్లను స్వాధీనం చేసుకొని తాడిమర్రి పోలీస్ స్టేషన్కు తరలించినట్లు తెలిపారు. స్వాధీనం చేసుకున్న ట్రాక్టర్ల విలువ నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలని ఎస్పీ తెలిపారు. ఈ కేసులో మిగతా నిందితులను సైతం త్వరలో పట్టుకుంటామని ఎస్పీ తెలిపారు.
వాళ్ళు రాలే, మంచిలో రాకుండా ఉండారు. నువ్వు పీక్కొని నీకల్లా.
నమస్కారం. ఈరోజు తాడిమర్రి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక యాభై ఏడు ట్రాక్టర్లు రైతులకు సంబంధించినవి, అవన్నీ కూడా రైతుల్ని మోసం చేసి తీసుకుపోయి వాటిని వేరే వాళ్ళకి అమ్మి కొంత డబ్బుకి ఈ విధంగా మోసానికి పాల్పడినటువంటి వ్యక్తుల నుంచి వారిని అరెస్ట్ చేసి యాభై ఏడు ట్రాక్టర్లని రికవరీ చేయడం జరిగింది. డీటెయిల్స్లోకి పోతే మనకి మార్చి పదకొండున తాడిమర్రి పోలీస్ స్టేషన్లో దేవర రామ్మోహన్ అనే రైతు ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఆయన దగ్గర మరియు మరికొంతమంది సుమారుగా పదకొండు ట్రాక్టర్లు పోయినాయని ఒక ఫిర్యాదు మీద Thirty two bar twenty four crime number four twenty I P C కింద కేసు రి- రిజిస్టర్ చేయడం జరిగింది. నల్లా జంగిరి రవికుమార్, ఆ, పులివెందుల జిల్లా లోమాడ బయారెడ్డి, ఈ ఇద్దరు వ్యక్తుల మీద వీరు వీరి యొక్క ట్రాక్టర్లు తీసుకుపోయి ఆ, నెలకు ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పి లీజుకు తీసుకో తీసుకొని ఈ ట్రాక్టర్లని ఆ, ప్రొద్దుటూరులో వాటిని లీజుకు తిప్పుతున్నామనేసి చెప్పి ఆ, వీటిని ఆ లీజ్ అమౌంట్ కూడా ఇవ్వకుండా, ట్రాక్టర్లు కూడా ఇవ్వకుండా చీటింగ్ చేశారనే దాని మీద ఇనీషియల్గా కేసు నమోదు చేయడం అనేది. తర్వాత లోతుగా దర్యాప్తు చేయగా వీరు ఇంకా కొంతమందితో కాకర్ల హాజీపీరా, భోగిరెడ్డి చంద్రబాబుల్ రెడ్డి, పెసల నాగమల్లారెడ్డి, తలారి రామలింగేశ్వరరావు, మధుసూదన్ రెడ్డి, సాకే రామ్మోహన్, సుదర్శన్ రెడ్డి, ఈ విధంగా కొంతమందితో పాటు వీరు ముఠాగా ఏర్పడి ఉమ్మడి ఆ, అనంతపూర్ జిల్లా అనగా అనంతపూర్ సత్యసాయి జిల్లాలో సుమారుగా చాలామంది ఆ, రైతుల దగ్గర ట్రాక్టర్లు ఈ విధంగా ఆ, నమ్మించి ఆ, లీజుకు తీ- తీసుకుంటామని చెప్పేసి ఆ, ఒక మూడు నెలలు లీ ఇరవై ఐదు వేలు చొప్పున లీజుకి ఇవ్వడం, తర్వాత మానేసి వీరు ఇటు ఈ ట్రాక్టర్లన్నిటిని కూడా ఆ, మరి కడప, నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, గుంటూరు జిల్లాల్లో వివిధ వ్యక్తులకి తక్కువ మా- అమౌంట్లో అమ్మేసి వారితో అగ్రిమెంట్ రాయించుకొని ఆ అమౌంట్ వాళ్ళను చీట్ చేసి వారి దగ్గర నుంచి అమౌంట్ తీసుకొని రిజిస్ట్రేషన్ మళ్ళీ చేయిస్తామని చెప్పి అమౌంట్ తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఆ, వారి దగ్గర నుంచి వర్త్ నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల వర్తున్న ట్రాక్టర్లు ఇవాళ ఆ, రికవరీ చేసి ఆ, మీ ముందు ఉంచడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ప్రధాన ముద్దాయిలైనటువంటి నల్లజంగిరి రవికుమార్ నలభై రెండు సంవత్సరాలు, నల్లచెరువు మండలం, సత్యసాయి జిల్లా. లోమడ బయారెడ్డి నలభై ఎనిమిది సంవత్సరాలు, ఇతను పులివెందుల టౌను. కాకర్ల హజీపీరా అరవై సంవత్సరాలు, సింహాద్రిపురం మండలం. వీరి ముగ్గురిని అరెస్ట్ చేసి వీరి నుంచి ఇది రికవరీ చేయడం జరిగింది. దీంట్లో ఇంకా ఇంకా ఎనిమిది మంది ముద్దాయిలు వీళ్ళతో పాటు ముఠాగా ఏర్పడి ఈ మోసానికి పాల్పడిన వారు గుర్తించాం. వీరందరినీ కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం. ఇంకా మరిన్ని రికవరీస్ వీరి దగ్గర నుంచి వస్తాయి అనేసి ఆశిస్తున్నాం. సో దీంట్లో మార్చు అనగా పోయిన నెల లెవెన్త్ కేసు రిజిస్టర్ చేసి ఒక ఛాలెంజ్గా తీసుకొని ధర్మవరం డిఎస్పి గారు మరియు తాడిమ ఈ ముదిగుబ్బ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వీరు టీమ్గా ఫామ్ అయి Tadimarri S I Nagaswamy, Mudigubba rural C I Krishnamraju Naik, తర్వాత.